అక్క నమస్తే అక్క, మీ పేరక్క?
నమస్తే. దేవిక.
దేవి గారు. అండ్ ఇవాళ ప్రత్యేకంగా ఏమైనా బస్సుల్లో వచ్చేసి లేడీస్కి టికెట్ లేదని చెప్పేసి అంటున్నారు, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అవును. ఏమనుకుంటున్నానంటే ఇప్పుడు లేడీస్‌కి టికెట్ లేదు. కొంతమంది మంచిదంటరు. మనకంటే ఏంటి మంచిది? ఇప్పుడు లగేజ్ ఉంది. బియ్యమో ఏదైనా బస్సు తీసుకుంటాం. దానికి గూడా డబ్బులు తీసుకుంటరు.
ఓకే.
ఆ! కానీ ఫ్రీ అయితే బాలేదు. కాకపోతే అన్నీ చిన్న చిన్న వస్తువులు మనం షాప్‌కెళ్ళినప్పుడు అవన్నీ చాలా రేట్లు పెరిగినాయి. అవన్నీ తగ్గిస్తే మంచిదని అనుకున్నాం. మనం రోజు పోలేము. ఎప్పుడో ఒకసారి పోతాం. నెలకో, ఆరు నెలలకో, సంవత్సరానికో రోజు మనం పోలేము గదా! ఇదంటే ఎవరికి మంచిదంటే జాబ్ ఉన్న వాళ్ళకి మంచిది.
ఓకే ఓకే super.
జాబ్ చేసే వాళ్ళకి మంచిది. వాళ్ళు వాళ్ళకి సేఫ్టీ ఇది.
వాళ్ళు రోజు తిరుగుతారు.
వాళ్ళు రోజు తిరుగుతారు. జాబ్ ఉన్న వాళ్ళకి సేఫ్టీ. ఇది మనకు సేఫ్టీ కాదు.
ఓకే
మనం ఎప్పుడో ఒకసారి వస్తాం గదా! రోజు రాము గదా! అది నా మనసు.
ఓకే. అంటే రోజు వచ్చే వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది, ఎప్పుడో ఒక రోజు వచ్చేట వాళ్ళకి ఏంటంటే కొంతమంది నెలకొకసారి బస్ ఎక్కేటోళ్ళు ఉన్నారు, కొంతమంది రెండు మూడు నెలలకు కూడా ఎక్కేటోళ్ళు ఉన్నారు.
అంతే. ఆ! అది బెనిఫిట్ గాదు. అది అది. అదే. ఆ! కొంతమంది సంవత్సరానికి, రెండు సంవత్సరానికి, ఆరు నెలలకు గూడా ఉన్నారు.
ఓకే
కానీ రోజు వాళ్ళకి మాత్రం సేఫ్టీ అంటున్నారు.
ఓకే. అండ్ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు, ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక ముప్పై వేలు యాభై వేలు శాలరీ తీసుకునేటోళ్ళు కూడా ఉన్నారు.
ఆ! ఆ! అవును.
వాళ్ళందరికీ కూడా లేడీస్ అన్నప్పుడు వాళ్ళకి కూడా ఫ్రీనే.
ఆ! వాదే
అంటే అక్కడ వాళ్ళకి తగ్గుతుంది, ఇక్కడ మనకు కొంచెం బర్డెన్ పడుతున్నట్టు ఏమైనా అనిపిస్తుందా?
అనిపిస్తుందంటే ఇప్పుడు ఏం అనిపియదులే. ముందు చూస్తాను.
అంతేనా?
అంతే.
ముందు ముందు పెరిగిద్ది అంటారు.
ఆ!
మరి జెంట్స్ ఉన్నాం మేము, మగాళ్ళం ఉన్నాము, మేము కూడా ఓట్లు వేసినాము, మరి మాకు లేదు ఫ్రీ, మీకే ఇస్తున్నారు.
అవును.
మీరు దీని గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అంత తెలదు నాకు. <chuckles>
ఓకే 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 నాక, thank you thank you.
Thanks.